హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా నమస్కారం. ఈరోజు RGA task type earning application గురించి మాట్లాడుకోబోతున్నాం. ఈ అప్లికేషన్ గురించి రివ్యూ ఇవ్వమని కొంతమంది ఫ్రెండ్స్ నాకు మెసేజ్ చేయడం జరిగింది. ఈ అప్లికేషన్ ఎగ్జాక్ట్ లాంచింగ్ డేట్ ఎప్పుడు, ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చా చేయకూడదా, ఇందులో ఎంతవరకు రిస్క్ ఉంటుంది, ఇలాంటి అన్ని విషయాల గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా వీడియో డిస్క్లైమర్, ఈ వీడియో కేవలం ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే చేస్తున్నాను, ప్రమోషన్ పర్పస్ కాదు, ఇన్వెస్ట్మెంట్ చేయండి అని చెప్పడానికి కాదు. ముందుగా ఈ కంపెనీ ప్రొఫైల్ గురించి తెలుసుకుందాం. RGA ఈ కంపెనీ గురించి ఇక్కడ డీటెయిల్గా అయితే ఇవ్వడం జరిగింది. ఏ కంట్రీలో ఉంది, వీళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా ఇందులో ఇవ్వడం జరిగింది అనమాట. అయితే మీరు ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ కంపెనీ వాళ్ళు ఎటువంటి అర్నింగ్ అప్లికేషన్ మార్కెట్లోకి రిలీజ్ చేయలేదు. ఈ కంపెనీ పేరు వాడుకొని కొంతమంది స్కామర్లు ఇలాంటి అర్నింగ్ అప్లికేషన్స్ మార్కెట్లోకి రిలీజ్ చేస్తూ ఉంటారు. ఈ విషయం తెలియక చాలామంది ఏమనుకుంటారంటే, ఈ కంపెనీ వాళ్ళే అర్నింగ్ అప్లికేషన్ లాంచ్ చేశారేమో అనుకుని పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టి డబ్బు నష్టపోతూ ఉంటారు. సో మీకు మళ్ళీ చెప్తున్నానండి, ఈ కంపెనీ వాళ్ళు ఎటువంటి అర్నింగ్ అప్లికేషన్ మార్కెట్లోకి రిలీజ్ చేయలేదు. ఈ అప్లికేషన్ గురించి మాట్లాడుకుందాం. ఇదొక టాస్క్ టైప్ అప్లికేషన్ అనమాట. ఇందులో మనం టాస్క్లు ఫినిష్ చేసి మనీ అర్న్ చేసుకోవాలి. ప్లాన్స్ గురించి మాట్లాడుకుందాం. ఇదొక టాస్క్ టైప్ అప్లికేషన్ అని మీకు ముందే చెప్పాను కదా. సో నేను ప్లాన్స్ గురించి అయితే నేను డెప్త్గా చెప్పనండి, ఎందుకంటే యూట్యూబ్ కొత్త రూల్ అయితే తెచ్చింది. ప్లాన్స్ గురించి మనం డెప్త్గా డిస్కస్ చేసినట్లయితే ఛానల్కి కమ్యూనిటీ గైడ్లైన్స్ స్ట్రైక్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి నేను డెప్త్గా చెప్పట్లేదు. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇంటర్న్ అని ఇచ్చారు కదా. ఇక్కడ ఏంటంటే డైలీ 2 టాస్క్లు ఇస్తారు. పర్ టాస్క్ మీకు 10 రూపాయలు రావడం జరుగుతుంది. అలాగే 2 టాస్క్లు ఫినిష్ చేస్తే మీకు 20 రూపాయలు రావడం జరుగుతుంది. టోటల్గా మీకు 2 రోజులకి 40 రూపాయలు మీకు ఫ్రీగా రావడం జరుగుతుంది అనమాట. ఆ తర్వాత నుండి మీరంతా ఇన్వెస్ట్మెంట్ ఇక్కడ చేయాలి, మీరు ప్లాన్స్ చూసుకోవచ్చు. అప్లికేషన్ లాంచింగ్ డేట్ గురించి చూద్దాం. డొమైన్ ఇన్ఫర్మేషన్, ఈ డొమైన్ రిజిస్టర్ అయింది 20వ తారీఖు 10వ నెల 2025లో ఈ డొమైన్ రిజిస్టర్ అయింది. డొమైన్ ఎక్స్పైరీ 20వ తారీఖు 10వ నెల 2026లో డొమైన్ ఎక్స్పైరీ అవుతుంది అంటున్నారు. ఈ డొమైన్ ఒకసారి అప్డేట్ కూడా చేశారు, 25వ తారీఖు 10వ నెల 2025లో అప్డేట్ చేశారు. అలాగే ఒక స్టేటస్ కూడా చేశారనమాట. అయితే ఇక్కడ 1 ఇయర్ ఎక్స్పైరీ డేట్ ఇచ్చారు కాబట్టి అప్లికేషన్ 1 ఇయర్ వరకు వర్క్ చేయాలనే రూల్ లేదండి. ఒక్కొక్కసారి నెల రోజుల్లో కూడా క్లోజ్ అయిపోతాయి, కొన్ని 2-3 నెలలకు కూడా క్లోజ్ అయిపోతాయి అన్నమాట. డొమైన్ ఇన్ఫర్మేషన్ చూశారు కదా, అందులో రిజిస్టర్ డేట్ ఇచ్చారు, అలాగే ఎక్స్పైరీ డేట్ కూడా ఇచ్చారు. కొంతమంది అడుగుతున్నారు domain register date launching date ఒకటి కాదు కదా అని అడుగుతున్నారు. సో వాళ్ళకి చెప్తున్నానండి, డొమైన్ రిజిస్టర్ డేటు లాంచ్ డేట్కి ఇంచుమించుగా ఒక 5 రోజులు 6 రోజులు గ్యాప్ ఉంటుంది, అంతేగాని నెల 2 నెలలు అయితే గ్యాప్ ఉండదు. ఇది మీరు తెలుసుకోవాలి. కొంతమంది ఫ్రెండ్స్ నన్ను అడుగుతున్నారు ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చా చేయకూడదా అని. సో వాళ్ళకి చెప్తున్నానండి, RGA application గురించి మీరు యూట్యూబ్లో సెర్చ్ చేయండి. 1 ఇయర్ ఓల్డ్ చాలా వీడియోస్ మీకు రావడం జరుగుతుంది. అంటే ఈ అప్లికేషన్ ఒక సంవత్సరం క్రితం లాంచ్ చేయడం జరిగింది, సేమ్ పేరుతో సేమ్ టాస్క్ అప్లికేషనే మనకి రావడం జరిగింది. అయితే అది క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఇదే పేరుతో సేమ్ టాస్క్ అప్లికేషన్ మళ్ళీ మార్కెట్లోకి అయితే తేవడం జరిగింది.
అయితే గతంలో ఈ అప్లికేషన్ రిలీజ్ చేసినప్పుడు అందరికీ ఇందులో ప్రాఫిట్ అయితే వచ్చింది. లాస్ట్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి లాస్ ఉండొచ్చు. అయితే అప్లికేషన్ క్లోజ్ అయిపోయింది కాబట్టి దాని గురించి వేస్ట్ మనం మాట్లాడుకోవటం. ఇప్పుడు మళ్ళీ ఇదే పేరుతో వచ్చిన అప్లికేషన్లో ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చా చేయకూడదా అన్న దాని గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే, సేమ్ పేరుతో వచ్చింది కాబట్టి, సేమ్ టాస్క్ అప్లికేషనే కాబట్టి పాస్ట్ అంటే 1 ఇయర్ క్రితం నడిచినట్టుగా అప్లికేషన్ ఇది కూడా బ్రహ్మాండంగా వర్క్ చేస్తుంది అనేది అయితే మనం ఖచ్చితంగా చెప్పలేము. ఎందుకంటే ఇప్పుడు వచ్చే టాస్క్ టైప్ అప్లికేషన్స్ అన్నీ కూడా 1.5 నెల, 2 నెలలు, చాలా తక్కువ అప్లికేషన్స్ అయితే 3 నెలల వరకు వర్క్ చేస్తున్నాయి అన్నమాట. సో ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకున్న వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేయకపోవటం చాలా మంచిదనేది నా ఉద్దేశం. లేదు ఈ అప్లికేషన్ మీద మాకు నమ్మకం ఉంది అనుకునే వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చండి. మీ డబ్బు మీ ఇష్టం. లాస్ వచ్చినా ప్రాఫిట్ వచ్చినా రెండు మీకే ఉంటాయి. నేను ఈ అప్లికేషన్ గురించి కేవలం రివ్యూ మాత్రమే ఇస్తున్నాను, ప్రమోషన్ పర్పస్ కాదు, ఇన్వెస్ట్మెంట్ చేయండి అని సలహా ఇవ్వటానికి కాదు. ఇలాంటి అప్లికేషన్స్ గురించి ఎటువంటి నాలెడ్జ్ లేని వాళ్ళు దయచేసి వీటి జోలికి రాకండి. వీటిలో ఇన్వెస్ట్మెంట్లు చేసి మీ డబ్బు నష్టపోకండి. ఇక నా వీడియో నచ్చినట్లయితే నా వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. జై హింద్.